Hi viewers, welcome to MarketMaddy. ఇది పోస్ట్ మార్కెట్ వీడియో కిందకి పెడుతున్నాను. నిన్న ఏం జరిగిందనేది ఒకసారి మనం అనాలిసిస్ చేసుకుందాం. నిన్న ఎస్పెషల్లీ ట్వంటీ త్రీ NIFTY అప్లో ఉన్నింది, అప్ ఓపెన్ అయింది, పైగా ఆల్మోస్ట్ త్రీ హండ్రెడ్ వరకు వెళ్ళింది. అక్కడి నుంచి మళ్ళీ కిందకు వచ్చి నెగిటివ్లో మైనస్ హండ్రెడ్ థర్టీన్ పాయింట్స్ డౌన్లో క్లోజ్ అయింది. Same is the case with Sensex, almost అది సెవెంటీ సెవెన్ థౌసండ్ వరకు వెళ్ళింది, అక్కడి నుంచి క్లోజ్ అయింది seventy six thousand one ninety దగ్గర క్లోజ్ అయింది. అంటే ఓవరాల్ ఆల్మోస్ట్ చూసుకుంటే ఒక నైన్ హండ్రెడ్ పాయింట్స్ వరకు డౌన్కి పడిపోయింది. Same is the case with BANKNIFTY, అది forty eight thousand eight fifty eight high వరకు వెళ్ళి అక్కడి నుంచి మీకు పడిపోయింది forty eight thousand three sixty seven దగ్గర పడిపోయింది. నియర్లీ ఐదు వందల పాయింట్ల కింద పడిపోయింది ఫ్రమ్ డే హై నుంచి. సెన్సెక్స్ అయితే డే హై నుంచి nearly around eight hundred points పడిపోయింది. NIFTY అయితే డే హై నుంచి నియర్లీ ఒక టూ హండ్రెడ్ పాయింట్స్ పడిపోయింది. ఇది మెయిన్ మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది, నా వీడియోస్ కానీ మీరు కానీ ఒక పది రోజుల నుంచి కానీ మీరు వాచ్ చేస్తూ ఉంటే, పది రోజులు ఒక పదిహేను రోజుల నుంచి నేను రెగ్యులర్గా మీకు చెప్తూ వస్తున్నాను, NIFTYకి twenty three thousand three seventy two cross అయితేనే మీకు అప్ ట్రెండ్ మొదలవుతుంది. అది కానీ క్రాస్ కానీ కాకపోతే డౌన్ ట్రెండ్ ఉంటుందని నిన్న వీడియోలో చెప్పాను, మొన్న వీడియో రోజు అదే చెప్తుంటాను నేను. కానీ మీరు గత పదిహేను రోజుల్లో చూస్తే ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అది almost twenty three thousand three sixty వరకు వెళ్తున్నది. త్రీ సెవెంటీ టూ క్రాస్ అయ్యేదానికి మొన్న ఒక్కసారి twenty three thousand four hundred four hundred four twenty one అంతవరకు హై వరకు వెళ్ళింది. అక్కడి నుంచి చాలా ఫాస్ట్ కింద పడిపోయింది. ఆ రోజే మూడు వందల పాయింట్ డౌన్ మన కిందకి వెళ్ళింది NIFTY. ఇది మనకి ఈ రిజల్ట్స్ ఈ NIFTY పర్ఫామ్ చేసేదానికి మా are BANKNIFTY perform చేసేదానికి మెయిన్ ఏంటంటే మనకి కీ రిజల్ట్స్ ఈవెంట్స్ ఏమైనా ఉంటే అవి పర్ఫామ్ చేస్తాం. మనకి ఈ రిజల్ట్స్ చూసుకుంటే మనకి ఇన్ఫీ రిజల్ట్స్ వచ్చాయి, సూపర్గా ఉన్నాయి రిజల్ట్స్ అని చెప్పారు, అది కాస్త కొలాప్స్ అయిపోయింది. తర్వాత హెచ్డిఎఫ్సి బ్యాంక్ రిజల్ట్స్ వచ్చాయి, అది కూడా సూపర్గా ఉందన్నారు, కానీ అది కూడా హెల్ప్ చేయలేకపోయింది NIFTYని BANKNIFTYని లిఫ్ట్ చేసేదానికి. అది కొద్దిసేపు ఒక్కరోజు లిఫ్ట్ చేసింది, ఏది ట్వంటీ త్రీ థౌజండ్ ఫా ఫార్టీ టూ దగ్గర నుంచి twenty three thousand one ninety five వరకే లిఫ్ట్ చేసింది, ఒక్కరోజు లిఫ్ట్ చేసింది. తర్వాత నెక్స్ట్ డే రిలయన్స్ అంతకుముందు రిజల్ట్స్ అంతకుముందు వీటి రెండింటి కన్నా ముందు రిజల్ట్ రిలయన్స్ రిజల్ట్స్ వచ్చాయి, అది బాగుందన్నారు, అది కూడా it could not help further, అది కూడా పడ్డం మొదలుపెట్టింది. సో ఈ లెక్కన స్టాక్స్ అన్నీ హెవీ వెయిట్ స్టాక్స్ స్టాక్స్ రిపో రిజల్ట్స్ అన్నీ వస్తున్నాయి, కానీ మార్కెట్ని లేపలేకపోతున్నాయి. సో ఈరోజు యాక్చువల్లీ శనివారం రోజు మీకు ఐసిఐసిఐ బ్యాంక్ రిజల్ట్స్ వస్తాయి. ఇది ఒకటే ఇంకా మీకు last heavy weight which can push the market, అంటే మార్కెట్ని లేపగలిగే శక్తి ఉన్నది ఇది ఒకటే. దీని రిజల్ట్స్ కానీ బాగుండి రేపు కానీ మండే కానీ మీకు కానీ మార్కెట్ ఓపెన్ అయ్యి అది కానీ twenty four twenty three thousand three seventy two కానీ క్రాస్ అయితేనే మార్కెట్కి అప్ ట్రెండ్ వచ్చి ట్వంటీ ఫోర్ థౌజండ్కి వెళ్తుంది. అది twenty three thousand three seventy two కానీ క్రాస్ కానీ కాకుండా ఉంటే మార్కెట్ సమస్యల్లో పడుతున్నది అని అర్థం. అంటే it may even go down to twenty two thousand five హండ్రెడ్కి వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. ఇది ఒకసారి మనం జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంది. ఈ టైంలో మీకు ఎవరైనా సరే ఈ స్టాక్స్ కొనండి, ఆ స్టాక్స్ కొనండి అని చెప్తే అది కొనకండి. ఎందుకంటే కొనాల్సిన స్టాక్ని మీ ఓన్ అనాలిసిస్ చేసుకోండి. ఏదైనా స్టాక్స్ని మీరు ఎవరైనా చెప్పి మీకు కొనండి, ఇది కొనండి, అది కొనండి అని చెప్పంటే మీరు మెయిన్ అనాలిసిస్ చేసుకోండి. అసలు ఆ స్టాక్ ఏంటి, దాని పీఈ ఎంత ఉంది, తర్వాత దాని ఫిఫ్టీ టూ వీక్స్ హై ఎంత, దాని ఫిఫ్టీ టూ వీక్స్లో ఎంత, లో ఎప్పుడు టచ్ అయింది డేట్, అది ఫిఫ్టీ టూ వీక్స్ హై ఎప్పుడు డేట్ టచ్ అయింది, ఈ రెండు ముందు చూసుకోండి. లో టచ్ అయిన డేట్ కానీ ముందు రీసెంట్గా ఉండి, అంటే లో టచ్ అయ్యి మెల్లగా పైకి వస్తున్నది అనుకోండి, అటువంటి దాంట్లో మీరు మనీ పెట్టినా మీకేం పెద్ద ఇబ్బంది ఉండదు. మ్యాక్సిమం మళ్ళీ కిందకు లో వరకు ఫిఫ్టీ టూ వీక్స్లోకి వెళ్తుంది, అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అవుతుంది. కానీ మీకు ఫిఫ్టీ టూ వీక్స్ హై దగ్గర ఉన్న స్టాక్స్ కానీ మీరు కానీ కొంటే మీరు చాలా ఇబ్బంది పడతారు. ఎందుకంటే ఆల్రెడీ మార్కెట్ కిందకు వస్తున్నది, ఇంకా పడే అవకాశం ఉందనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ బౌన్స్ అయితే మంచిదే, ఒకవేళ ఇంకా ఫర్దర్ కిందకి వెళ్తే మీకు ఎస్ఎంఈ స్టాక్స్, ఈ B E స్టా B E series stocks, S M E S M series stocks ఈ చాలా ఫాస్ట్గా పడిపోతాయి. ఇవి అవి చాలా ఇబ్బంది పడతారు నార్మల్లీ ఇటువంటి స్టాక్స్ కనుక్కుంటే. ఎందుకంటే మనం ఒక నా త్రీ ఫోర్ మంత్స్ ముందు నేను ఒక కేపీఐ గ్రీన్ అనే దాని మీద ఒక వీడియో పెట్టాను. అప్పుడు నైన్ హండ్రెడ్ రూపీస్, అది నైన్ హండ్రెడ్ థౌసండ్ నడుస్తున్నది. అది it was it it దాని ప్రైస్ థౌసండ్ రూపీస్ ఉన్నది. అది పెట్టినప్పుడు నేను పెట్టాను, దీన్ని కొనకండి, ఇది డౌన్ ట్రెండ్లో ఉంది, మన లెక్క ప్రకారం అది ఆరు వందల యాభైకి పోతుందని పెట్టాను. అది ఆరు వందల యాభై ఆల్రెడీ దాటి ఇప్పుడు మూడు వందల యాభై ఉంది. ఇప్పుడు దాన్ని ఎలా దాన్ని కొనుక్కున్న పొజిషన్ ఏంటి? ఒకవేళ స్ప్లిట్ ఏమైనా అయింది, బోనస్ ఏమైనా వచ్చింది అనుకున్నా, what ever it is, finally మూడు వందల ఎనభై నిన్న ట్రేడింగ్ ప్రైస్ కదా క్లోజింగ్. ఇటువంటి చాలా ప్రాబ్లంలు పడతారు. అందుకని తొందరపడి ఇప్పుడున్న కండిషన్లో వెంటనే అన్నీ మీరు డెసిషన్స్ తీసుకోకండి. మీరు ఇన్వెస్ట్మెంట్ అంటూ చేయాలనుకుంటే two three three seven two Nifty cross అయిన తర్వాత మాత్రమే మీరు ఏమైనా ఉంటే ట్రై చేయండి. లేదంటే అది ట్రై చేయడం చాలా ఇబ్బంది పడతారు. ఇది అర్థం చేసుకోండి. ఇది మన మార్కెట్లో నిన్న జరిగిన ఇది. ఇప్పుడు మనం ఒకసారి అంటే నేను నిన్న పెట్టిన తమ్నైల్లో కూడా మీకు క్లియర్గా పెట్టాను చూడండి, అప్ ట్రెండ్ కంటిన్యూ అవుతుందా, next week twenty four thousand possible or not అని చెప్పని. ట్వంటీ ఫోర్ దాంట్లో కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. మీకు twenty three thousand three seventy two cross అయితేనే ట్వంటీ ఫోర్ థౌసండ్కి వెళ్తుంది. ఇప్పుడు ఈ రే మండే మీకు తెలిసిపోద్ది twenty three thousand three hundred seventy two cross అవుతుందా లేదా అని మీకు ఈజీగా తెలిసిపోతుంది. ఎఫ్ఐఎస్ డేటా ఒకసారి మనం కానీ చెక్ చేసుకుంటే ఎఫ్ఐఎస్ చూడండి మీకు సార్, వాళ్ళు నిన్న కూడా సెల్లర్స్ ఉన్నారు, two two thousand seven hundred fifty eight crores sell చేశారు. డిఐఎస్ యాజ్ యూజువల్ బై చేశారు, two thousand four hundred zero two crores buy చేశారు. Net one fifty six crores net buying జరిగింది ఎక్స్చేంజ్లో. ఇప్పుడు మన చార్ట్ ఒకసారి మనం చూసుకుందాం. చార్ట్ చూస్తే మీకు అర్థమవుతుంది.
ఈ చార్ట్ చూడండి మీరు ఎలా ఉందనేది ఒకసారి చెక్ చేసుకోండి. NIFTY చూడండి. ఈ ఈ చార్ట్స్ మీరు వాడితే ఏంటంటే మీకు మార్కెట్ ఎక్కడ ఓపెన్ అయింది, ఎల్లో లైన్ సెంటర్లో ఓపెన్ అని ఉంటుంది. దానిపైన మీకు ఏ లెవెల్ దగ్గర ఉంది, దానిపైన ఏ లెవెల్ దగ్గర వెళ్ళింది, అక్కడ బయ్యా సెల్ అనేది మీకు క్లియర్గా ఇండికేషన్స్ విత్ టైం వస్తుంటుంది. ఆ టైంలో ఇది చూసుకోండి, ఫస్ట్ నుంచి మీరు చెక్ చేసుకోండి ఎన్ని సిగ్నల్స్ వచ్చాయి. ఈ ఫస్ట్ అనేది ఏంటంటే ట్రేడ్ నెంబర్, ఎన్ని ట్రేడ్స్ పాసిబుల్ అయినా నిన్న అనేదానికి మీకు ఇది చెక్ చేసుకునే దానికి వస్తుంటుంది, మీరు చెక్ చేసుకోండి. ఇది NIFTY chart ఇది. అలానే మీరు BANKNIFTY chart కూడా మేము ఇచ్చినాను ఇక్కడ చూసుకోండి. మీరు ఈ BANKNIFTY చార్ట్లో కూడా మీకు మూమెంట్ ఎలా ఉందనేది చూసుకోండి. ఈరోజు నిన్న మొమెంటం జరి మూమెంట్ జరిగింది కానీ పైకి కిందకి, కానీ మరీ అబ్నార్మల్గా జరగలేదు. కానీ ఎప్పుడైతే మీకు ఓపెన్ నుంచి ఒక టూ లెవెల్స్ వరకు పైకి వెళ్ళి లేదా అక్కడి నుంచి ఓపెన్ నుంచి మళ్ళీ ఓపెన్ బ్రేక్ అయ్యి మళ్ళీ ఒక టూ లెవెల్స్ వరకు కిందకు వస్తాయి, అప్పుడు మీకు సర్టన్గా ఆ రోజు ఆప్షన్ బయర్స్కి ప్రాఫిటబుల్ డే ఉంటుంది, ఆప్షన్ సెల్లర్స్ కొంచెం స్టాప్ లాస్ ట్రిగర్ అవుతుంది. నిన్న పర్లేదు, ఆప్షన్ బయర్స్కి రీజనబుల్గానే ఉంటుందని నేను అనుకుంటున్నాను, బాగానే ఉంటుంది. నిన్న మొమెంటం బాగానే జరిగింది, ప్లస్ అబ్నార్మల్ మొమెంటం అయితే లేదు, ఆర్డర్లుగానే జరిగింది నిన్న momentum. Especially Nifty BANKNIFTY moment కూడా నిన్న బాగానే జరిగింది. సో మా సబ్స్క్రైబర్స్ అందరూ హ్యాపీగానే ఉంటారని నేను అనుకుంటున్నాను. సో ఇది మన చార్ట్స్ సంబంధించింది. మీరు డీటెయిల్గా మళ్ళీ మండే ఎలా ఉంటుంది అనేది రేపు నైట్ వీడియో పెడతాను. ఇప్పుడైతే పోస్ట్ మార్కెట్ నిన్న జరిగింది ఇది. సో మళ్ళీ చెప్తున్నాను, twenty three thousand three seventy two అన్న లెవెల్ని మాత్రం గుర్తుపెట్టుకోండి. అది కానీ దాటుతుంటేనే మీరు ఇన్వెస్ట్మెంట్ ఏమైనా చేయాలనుకున్నా సరే, ఏది చేయాలనుకున్నా సరే దాటిన తర్వాతే చేయండి. అది దాటక ముందు పొరపాటు కూడా ఇన్వెస్ట్మెంట్ అయితే చేయకండి, ఇబ్బంది పడతారు. So subscribe to MarketMaddy if are happy with us. If మా లైవ్ బైసెస్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ అయ్యండి, రెన్యూగా చేసుకోకుండా ఉంటే తప్పకుండా రెన్యూ చేసుకోండి. Thank you.